ఇంట్లో ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఉంటున్నారు. మామయ్య మాట ఎవ్వరూ వినట్లేదు. మామయ్య ఎంత చేయొద్దని పని చెప్పినా సరే ఎవరు నచ్చినట్లుగా వాళ్ళు చేస్తున్నారు. మామయ్య ఎంత పెద్ద మనిషి, ఎంత విలువున్న మనిషి, ఎంత కష్టపడి ఇదంతా తీసుకొచ్చారు. అయినా మామయ్యకి పిసిరంత విలువిస్తున్నారు కాదు. ఎవరి స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు. ఎవరు ఎవరు చెప్పిన పని వాళ్ళే, ఎవరు చేయొద్దన్నా ఎవరు నచ్చినట్లుగా వాళ్ళే ఉంటున్నారు. ఎవరు అందరూ స్వార్థం బాగా ఇదయ్యారు. మినిమం కూసుంతేనా మాయకి విలువిస్తున్నారు కాదు అని చెప్పేసి నర్మద వల్లి అయితే చాలా సీరియస్గా అందరితో అంటూ ఉంటుంది. ఇక ప్రేమ నర్మద వాళ్ళైతే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. మామయ్య గారు పెద్ద మనిషిగా ఇంటిని అంత దీనిగా తీసుకొచ్చారు. మామయ్య మాటకి ఎవరైనా విలువిస్తున్నారా? ఎవరైనా మామయ్య చెప్పినట్లుగా వింటున్నారా? ఎవరు ప్రైవేట్గా వాళ్ళు ఉంటున్నారు. ఎవరు సొంత వ్యవహారాలు వాళ్ళు చూసుకుంటున్నారు. ఎవరు స్వార్థం వాళ్ళే చూసుకుంటున్నారు అని వల్లి అనేసరికి రామరాజ్ అయితే అవును అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఆపు వల్లి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి వేదవతి అయితే అంటూ ఉంటుంది. విలువ ఇవ్వట్లేదట, విలువ ఇవ్వట్లేదు. నీకేం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు? నిన్న కాక మొన్న వచ్చావు, నీకేం తెలుసని నిన్నేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి వల్లినైతే వేదవతి అంటూ ఉంటుంది. అసలు ఇంట్లో పరిస్థితుల గురించి నీకు తెలుసా? ఇంట్లో వీటి గురించి నీకు తెలుసా? ఏం తెలియకుండా అలా మాట్లాడుతున్నావేంటి? అసలు ఇలాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే మాత్రం బాగోదు వల్లి అని చెప్పేసి వేదవతి అయితే చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అని గట్టిగా అంటూ ఉంటుంది. అయిన తగుని పెంచకు నువ్వు అని చెప్పేసి వేదవతి అనేసరికి వేదవతి అయితే వల్లి అయితే కొంచెం కోపంగా చూస్తూ ఉంటుంది వేదవతి వైపు. నువ్వు మాత్రం ఈ విషయాన్ని ఎక్కువగా మాట్లాడితే మాత్రం బాగోదు, నోరు మూసుకొని లోపలికి వెళ్ళు అని వేదవతి గట్టిగా అనేసరికి వల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఈవిడికి ఇప్పుడు గట్టిగా ఇస్తా చూడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఏం తెలుసని నువ్వు మాట్లాడుతున్నావు, జాగ్రత్తగా ఉండు, మంచి చెడు తెలియకుండా మాట్లాడితే బాగోదు వల్లి అని వేదవతి అయితే గట్టిగా అడిగేసరికి ఇక వల్లి అయితే సారీ అత్తయ్య గారండి, మిమ్మల్ని ఒక మాట అంటున్నాను, దీని అంతటికి కారణం మీరే అత్తయ్య గారు, మీది కూడా పెద్ద తప్పే ఉంది ఇందులో అని చెప్పేసి వల్లి అంటూ ఉంటుంది. అలా అనగానే వేదవతి అయితే అలా చూస్తూ ఉంటుంది. నర్మద కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అలా అనేసింది అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఏంటి అని అయితే చూస్తూ ఉంటాడు. ఇక చందు వీళ్ళందరైతే అలా చూసేసరికి మీరు ఎప్పుడు వీళ్ళిద్దరిని వెనకేసుకు రావడం, వీళ్ళకి ఇప్పుడు ఏ పని చేసినా వాళ్ళు చేసిందే కరెక్ట్ అనిపిస్తుంది, మీ వల్లే వీళ్ళిద్దరు ఇలా తయారయ్యారు, కూసంత కూడా భయం అవ్వలేదు, మాయ చెప్పిన మాట కూడా వినకుండా తయారవడానికి కారణం మీరే అత్తయ్య గారండి, దీని అంతటికీ కారణం మీరే, మాయకి పిసరంత గౌరవం కూడా ఇవ్వడం మానేశారు, వీళ్ళకి నచ్చినట్లుగా వీళ్ళు చేస్తున్నారు, దీని అంతటికీ కారణం మీరు కాదంటారా? మీరు ఇచ్చిన చనువు వల్లే మీరు వీళ్ళని నెత్తినెత్తుకోబట్టే ఇలా తయారయ్యారు అని అనేసరికి వేదవతి అయితే అలా తలదించుకుంటూ ఉంటుంది.